Hi friends, ఎలా ఉన్నారు? అదేంటో తెలియదు, టెక్నాలజీ రోజు రోజుకు పెరిగిపోతూనే ఉంది. మనిషి పనిచేసే విధానాల్లో చాలా మార్పులు వచ్చాయి. అంతేకాదు, ప్రధానంగా చెప్పుకోవాల్సిన మరొక భయంకరమైన విషయం ఏంటి అంటే అనారోగ్య సమస్యలు కూడా రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. చాలామంది మేము ఆరోగ్యంగానే ఉన్నాము, మంచి డైట్ తీసుకుంటున్నాము, అయినా ఎందుకో కొన్ని అనారోగ్య సమస్యలు మమ్మల్ని వెంటాడుతున్నాయి అని చెప్పేవాళ్ళు కూడా మన చుట్టూ లేకపోలేదు. అంతెందుకు, మనకి కూడా అనారోగ్య సమస్యలు లేవా అంటే మనకు కూడా ఉన్నాయి. కారణాలు ఏవైనా కావచ్చు, కానీ మనం తీసుకునే జాగ్రత్తను బట్టి మన ఆరోగ్యం మనతోనే ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి ఎన్ని ప్రయత్నాలు చేసినా మన ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోవచ్చు. ఈనాటి వీడియోలో నరాల బలహీనత, నరాల్లో నొప్పి, నరాల్లో అడ్డంకులు, నరాల కుదింపు అంటే నరాలు కంప్రెస్ అయిపోయి రక్త ప్రసరణ సరిగా జరగకపోవడం లాంటి సమస్యలన్నింటికీ కూడా ఈనాటి వీడియోలో చెక్ పెట్టేద్దాం. ఈ సమస్యలతో బాధపడే వాళ్ళు ఇంటికి ఒకరైనా ఉంటారు కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. నరాల సంబంధిత సమస్యలనేవి అందరికీ ఒకేలా ఉండవు. కొంతమందికి మెడకు సంబంధించిన నరాల్లో సమస్య ఉంటే ఇంకొందరికి అరచేతులు, మోకాళ్ళు, పాదాలు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట సమస్య అయితే ఉంటుంది. అలా అని ఒక చోట సమస్య ఉంది పర్వాలేదు అనుకోవడానికి లేదు. దీన్ని నిర్లక్ష్యం చేస్తే మన శరీరమంతా ఉండే నరాలపై ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి మీకు ఏ ఏ ప్రాంతాల్లో నరాలకు సంబంధించిన సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా దానికి సంబంధించిన జాగ్రత్తలు, రెమెడీలు పాటించాల్సిందే. ఆ సమస్యను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే మన శరీరంలో రక్త ప్రసరణ జరగదు. దాని ద్వారా రక్తనాళాలు ఉబ్బడం, నొప్పి రావడం, రకరకాల సమస్యలైతే వస్తూ ఉంటాయి. ఒక సమస్య కాస్త 10 సమస్యలుగా మారిపోవచ్చు. మొదటగా తిమ్మిర్లు, ఆ తర్వాత పక్షవాతానికి కూడా దారితీయొచ్చు. అయితే కొంతమందికి నరాల బలహీనత ఉంది అని కూడా తెలియదు. కానీ ఇదిగో ఈ లక్షణాల ద్వారా మీకు నరాల సంబంధిత సమస్య ఉందో లేదో పరీక్షించుకోవాలి. మొదటిగా మీకు జ్ఞాపక శక్తి మందగిస్తున్నట్టు అనిపిస్తే నరాల సమస్య అని గుర్తించాలి. అలాగే ఎక్కువగా తల తిరుగుతున్నట్టు అనిపించినా మీ నరాలు బలహీనపడుతున్నాయని సంకేతం. ఒక్కొక్కసారి మనం కూర్చున్న చోట నుండి సడన్ గా లేచి నిలబడగానే కళ్ళు చీకటిగా కనిపిస్తూ ఉంటాయి, దేన్ని సరిగ్గా చూడలేం. ఇది కూడా నాడీ బలహీనతకు సంకేతమే. తిన్నది సరిగా అరగకపోయినా, నిద్ర పట్టకపోయినా, శరీరంలో రక్తం కొరత ఏర్పడినా నరాలు బలహీనంగా ఉన్నాయి అనడానికి సంకేతాలే. అయితే ఇలా నరాలు బలహీనపడ్డానికి ప్రధానంగా 3 కారణాలు ఉంటాయి. ప్రధానంగా చెప్పుకోవడానికి B12 అనే విటమిన్ లోపం వల్ల నరాల సంబంధిత సమస్యలు వస్తాయి. ఈ విటమిన్ కనుక మన బాడీకి సమతుల్యంగా అందించగలిగితే నరాల సమస్య తగ్గించుకోవచ్చు. మీరెప్పుడైతే B12 విటమిన్ని శరీరానికి అందిస్తూ ఉంటారో దానంతట అదే నరాల సమస్య తగ్గిపోతుంది. B12 vitamin అనేది మన నరాలకు రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. నరాలపై ఉండే మైలిన్ అనే రక్షణ సెరలను బలంగా ఉంచే పొరలను సృష్టిస్తుంది. ఈ పొర బలహీనపడ్డం వల్లే మన నరాలు బలహీనమవడం, రక్తనాళాల్లో సరిగా రక్తం ప్రవహించకపోవడం, రక్తనాళాలు బ్లాక్ అవడం వంటి సమస్యలు వస్తాయి. అలాగే పొటాషియం లోపం వల్ల కూడా నరాల్లో రక్త ప్రసరణ సరిగా జరగదు. దీంతో నరాల్లో సున్నితత్వం తగ్గిపోతుంది. నరాలు చాలా పెయిన్గా ఉంటాయి. ఇక మెగ్నీషియం కూడా నరాలకు బలాన్నిస్తుంది. మెగ్నీషియం గనక మన శరీరంలో సరిపడనంత లేకపోతే తరచుగా నీరసంగా అయిపోవడం, నరాలు బలహీనపడ్డం వంటి సమస్యలు ఎదురవుతాయి. అయితే నరాల బలహీనత రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ప్రధానంగా ఉప్పు, పంచదార ఈ రెండింటిని తగు మోతాదులో మాత్రమే తీసుకోవాలి. అధికంగా తీసుకోవడం వల్ల నరాలకు సంబంధించిన సమస్యలు ఎక్కువవుతాయి. ఈ రెండు ఎక్కువ తీసుకోవడం వల్ల రక్త ప్రసరణ సరిగా జరగదు. అలాగే ఎక్కువగా జంక్ ఫుడ్స్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి ఈ నరాల సంబంధిత సమస్యలు తొందరగా వస్తాయి. మరి ఎటువంటి ఆహారం తీసుకుంటే నరాల సంబంధిత సమస్యలు తగ్గించుకోవచ్చు, అలాగే రాకుండా చూసుకోవాలి అంటే ఏం చేయాలి అంటే తాజా ఆకుకూరలు, కూరగాయలు రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే వీటిలో విటమిన్ B12 మీ శరీరానికి అందుతుంది. అంతేకాకుండా విటమిన్ E, vitamin C మరియు మెగ్నీషియం సమృద్ధిగా మీ శరీరానికి అందుతాయి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా నరాలను బలపరుస్తుంది. వాల్నట్స్, అవిసె గింజలు మొదలైన కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవాలి. చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది నరాలను బలోపేతం చేయడంలో బాగా పనిచేస్తాయి. అలాగే ఎండు ద్రాక్ష తినడం వల్ల నరాల బలహీనత తగ్గుతుంది, శరీరంలో శక్తి పెరుగుతుంది. డార్క్ చాక్లెట్ కూడా తినొచ్చు. ఇది నరాల సంబంధిత సమస్యలను తొలగించడానికి సహాయపడుతుంది. మీకు బ్రాకలీ తినడం అలవాటు ఉంటే రాత్రిపూట తినడం మానుకోవాలి. పగలైతే చక్కగా సలాడ్స్లో చేసుకుని తినొచ్చు, రాత్రి మాత్రం తినకండి. ఇక అలాగే మానకుండా ప్రాణాయామం, ఎక్సర్సైజులు, యోగాలు చేయడం వల్ల కూడా నరాలకు బలం చేకూరుతుంది, రక్త ప్రసరణ బాగుంటుంది. మీ శరీరం అంతా కూడా ఆరోగ్యంగా, అన్ని అవయవాలు సక్రమంగా పనిచేయడానికి ఈ ప్రాణాయామం, యోగా చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే మీరు ప్రాణాయామం కానీ యోగా కానీ మీ అంతట మీరు చేయకూడదు, మంచి ట్రైనర్ ఆధ్వర్యంలోనే చేయాలి. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా నరాల బలహీనతకు ప్రధాన కారణం విటమిన్ B12. మరి ఈ విటమిన్ B12 ఎటువంటి ఆహార పదార్థాల్లో సమృద్ధిగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
దానిలో గుమ్మడికాయ గింజలు చాలామంది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అన్ని పోషకాలు శరీరంలో త్వరగా శోషించబడతాయి, కానీ ఇవి ఎక్కువగా తీసుకోకూడదు. రోజుకి 1 టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం అరగడం కష్టం, అందుకనే రోజుకి 1 స్పూన్ గింజలు సరిపోతాయి. వీటిలో విటమిన్ B12 చక్కగా ఉంటుంది. కొంతమంది ఈ గింజలను ఎండబెట్టి పౌడర్ కూడా చేసుకుని వాడుకుంటారు. అలా వాడుకున్నా సరే ఒక గ్లాసు పాలలో ఒక చెంచా గుమ్మడి గింజల పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే సలాడ్స్లో కానీ పెరుగులో కానీ వేసుకుని తినొచ్చు. ఎలా తిన్నా మాత్రం మోతాదుకు మించి తీసుకోకండి. ఉడికించిన గుమ్మడి గింజలు అస్సలు తినకూడదు. అలా తినేటప్పుడు వాటి పోషకాలు పోతాయి, శరీరానికి పూర్తి ప్రయోజనం అందదు. ఇవి మనకి మార్కెట్లో, డ్రై ఫ్రూట్ షాప్స్లో ఈజీగా దొరుకుతాయి. కాబట్టి తప్పకుండా తెచ్చుకుని చెప్పిన విధంగా వాడి చూడండి. నరాల బలహీనత తగ్గుతుంది. విటమిన్ B12 లోపం కూడా నయమవుతుంది. అంతేకాదు ఎముకలకు కూడా చాలా బలం చేకూరుతుంది. ఈ గింజల్లో పొటాషియం, మెగ్నీషియం కూడా ఉంటుంది. కాల్షియం కూడా సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి ఎముకలకు కూడా మంచి బలం కలుగుతుంది. శరీరానికి అవసరమైన పోషణ ఈ గింజల ద్వారా మనకు లభిస్తుంది. అలాగే ప్రతిరోజు ఆకుకూరలు తీసుకోవాలి, ప్రాణాయామం చేయాలి, మంచి విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. ఇలా నరాలకు సంబంధించిన సమస్యలు తగ్గించుకోవడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేయాలి. ఇది ఏమంత కష్టం కాదు కదా. మరి చాలా చిన్న టిప్ ఇది. ఈ చిన్న గుమ్మడి గింజలను తేలిగ్గా తీసుకోకుండా తప్పకుండా ఈ విధంగా వాడి చూడండి. అంటే పౌడర్ రూపంలో గాని, గింజలను రోస్ట్ చేసుకుని తిన్నా గాని, ఎలా అయినా సరే నరాలకు సంబంధించి బలం చేకూరాలి అంటే గుమ్మడి గింజలు రోజుకి 1 స్పూన్ చొప్పున తినాల్సిందే. ఇలా మీరు తింటూ ఉంటే నరాలకు సంబంధించిన సమస్యలు వాటంతటవే తగ్గుముఖం పడతాయి. మీరు ఎలాంటి మందులు ఎక్కువగా వాడకుండానే ఈ చిన్న టిప్పు వాడి చూడండి, తప్పకుండా నరాల సమస్యలు నయమైపోతాయి. ఎందుకంటే ఇది పూర్తి హెర్బల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఈ గింజల వల్ల ఉండవు. కాబట్టి తప్పకుండా ఈ గింజలను మీ డైట్లో చేర్చుకోండి. చెప్పిన విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ నరాల బలహీనత ఉందో లేదో కూడా మీకు మీరుగా మీ బాడీని చెక్ చేసుకుంటూ మంచి డైట్ ఫాలో అయితే మీ ఆరోగ్యం ఎప్పటికీ మీ చేతుల్లోనే ఉంటుంది. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.